ఈ రాష్ట్ర ఉద్యోగుల్ని ఆ రాష్ట్రంలోనే కొనసాగించాలంటూ హైదరాబాద్ విద్యుత్ సౌధలో ఉద్యోగులు నిరసన చేపట్టారు. AP CMD కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన విద్యుత్ సిబ్బంది ఆంధ్రాలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులు వెంటనే ఇక్కడికి పంపించాలని డిమాండ్ చేశారు. తమ ప్రతిపాదనలను పట్టించుకోకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఉద్యోగాలు, ఉద్యోగాలు, ఈ ఉద్యోగాలు, ఏ రాష్ట్ర ఉద్యోగులు, ఏ రాష్ట్ర ఉద్యోగులు, ఏ రాష్ట్ర ఉద్యోగులు, సీఎండి ముండి వైఖరి, ఏపీ సీఎం ముండి వైఖరి.
మా డిమాండ్ ఎలా ఒకటే ఒకటి, ఏ రాష్ట్ర ఉద్యోగులు ఆ రాష్ట్రంలో పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరినైతే రిలీవ్ చేసిందో వాళ్ళని ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏపీ సీఎండి యొక్క మొండి వైఖరికి నిరసనగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మంచి పరిణామం కాదు, వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నా కూడా మా ప్రాంతాల్లో మేము ఉద్యోగం చేయలేని పరిస్థితి ఉందని చెప్పి భావిస్తున్న తెలంగాణ ప్రాంత ఉద్యోగులు గత కొన్ని రోజులుగా ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా పట్టించుకోకుండా చివరికి మీరు ఆ యాజిటేషన్లో పార్టిసిపేట్ చేస్తే మీకు ఏదైనా చేస్తాం అని చెప్పి మెమోలు ఇచ్చడం జరుగుతుంది. ఇలాంటి అన్నింటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.